సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారి మీద దాడిని జర్నలిస్టు లోకం తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. ఇలాంటి దాడులను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. నిజాం రాస్తే ప్రభుత్వాల మీద, అంటే ప్రభుత్వాలకు వ్యతిరేకంగా రాసిందనే ఉద్దేశంతో పోలీసులు ఇంటిని సోదాలు చేయడం, ఒక మావోయిస్టులను, ఒక ఉగ్రవాదులను ఇంటిని ఏ విధంగా సోదాలు చేస్తారో ఆ విధంగా ఎటువంటి అనుమతులు లేకుండా ఒక సాక్షి ఎడిటర్ అయినటువంటి ధనంజయ రెడ్డి గారి ఇంటికి చొరబడి దాడులు చేసి, అందులో అయినా కూడా ఎటువంటి సమాచారం కానీ ఏమీ కూడా లేదు. ఇటువంటి దాడులను మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఏమైనా చర్యగా భావిస్తున్నాం. జర్నలిస్టులకు రక్షణ కల్పించాలి. ఇలాంటి జర్నలిస్టులకు నిత్యం ప్రజల్లో వండుకుంటూ, ప్రజలకు జరిగే ప్రభుత్వాలకు ప్రజలకు మధ్యలో వారధిగా వండుకుంటూ ప్రతి విషయాన్ని ప్రజలకు తెలియజేసినటువంటి జర్నలిస్టుల కోసం చట్టాలు, బలమైనటువంటి చట్టాలు తీసుకురావాలని జనగామ జర్నలిస్టుల పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ధనంజయ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడిని జనగామ జిల్లా జర్నలిస్టులందరం ఖండిస్తున్నాం.
సాక్షి ఎడిటర్ ధనంజయ్ రెడ్డిని పై పోలీసులు ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా ఇంటిని సోదా చేయడం అది ప్రజాస్వామ్య విరుద్ధం. అలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర పాలకులు కఠిన గట్టి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. జర్నలిస్టులు నిజాన్ని నిర్భయంగా రాస్తేనే ప్రజలకు అసలు సమస్యలు బయటపడతాయి. అలాంటి జర్నలిస్టులపై కక్ష సాధింపు చర్యలకు పూనుకోవడం అమానుషం. ఇది ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్యంలో జర్నలిస్టులకు రాసుకునే హక్కు ఉన్నది. ఒకవేళ వారికి ఏమన్నా వారిపై వ్యతిరేకంగా రాస్తే కోర్టుకు పోవాలి, న్యాయస్థానాలను ఆశ్రయించాలి తప్ప మా యూనియన్లకు చెప్పాలి. యూనియన్లు చెప్పకుండా ఎలాంటి సమాచారం లేకుండా పోలీసులు ఒంటెద్దు పోకడ పోతూ నియంత పాలన అమలు చేస్తే జర్నలిస్టు సంఘాలు చూస్తూ ఊరుకోవు. ఇవి అవసరం అనుకుంటే రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా నిరసనలు చేపట్టడానికి వెనకాడము. ఇది ప్రజాస్వామ్య విరుద్ధానికి నిదర్శనం. ఇలాంటి సంఘటనల వల్ల మళ్ళీ తిరిగి పునరావృతం కావద్దు. ఎందుకనంటే వాళ్ళ పాలన ఏదైనా కావచ్చు. ఈ రోజు చంద్రబాబు పాలన ఉండొచ్చు, రేపు జగన్మోహన్ రెడ్డిది ఉండొచ్చు, రేపు మరెవరిదో ఉండొచ్చు. కానీ జర్నలిస్టులు అనేటోళ్ళు ఎప్పటికీ ఇట్లనే ఉంటారు. పోలీసులకు జర్నలిస్టులకు ఒక సమన్వయ భావం ఉండాలి. పోలీసులు ఒకవేళ పాలకులు ఎలాంటి ఒకవేళ వాళ్ళ కక్ష సాధింపుడుకు అది చేసినా కానీ కుట్రలు చేసినా వీళ్ళు వాటిని కొంత సూచి చూడనట్టు వ్యవహరించాలి. లేకపోతే ఇది ప్రజాస్వామ్యంలో ఇలాంటి చర్యలు కానీ చేస్తే అవి పిరికిచ్చేందుకు పందగా లేదంటే ఏదో ఒంటెద్దు పోకడ వ్యవహారం అవుతుంది. కాబట్టి వెంటనే ఇవి నిలిపివేయాలి. ఆయనపై ఎలాంటి వేధింపులు గురి చేయొద్దని మనవి చేస్తున్నాం.